Audio Jungle.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ. నెల పద్దెనిమిది నాడు
బంద్ను విజయవంతం చేయాలి. ఈ నెల పద్దెనిమిది నాడు బంద్ను విజయవంతం చేయాలి. ఈ నెల పద్దెనిమిది నాడు జై బీసీ.
ఉంది కాబట్టి ఈరోజంతా రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు రేపు పద్దెనిమిదో తారీఖు నాడు బంద్కు పిలిపించారు. ఆ బంద్ విజయవంతం చేయాలని అన్ని బిఎస్ బీసీ సంఘాలన్నీ ఏకమై జేఏసీగా రేపు పద్దెనిమిది నాడు స్వచ్ఛంద సంస్థలు కానీ వివిధ వ్యాపారస్తులు కానీ స్వచ్ఛందంగా బంద్ చేయాలని ఈ బంద్కు పిలిపించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన
జేఏసీ తరఫున జనగామ ప్రాంత వ్యాపారస్తులకైనా ఇంకా విద్యా సంస్థలకైనా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ విషయమై మరి అగ్రవర్ణ నాయకుల కుట్రతో ఆగిపోయినటువంటి బీసీ రిజర్వేషన్ సాధన కోసమై రాష్ట్ర బీసీ సంఘాల జేఏసీ పిలుపు మేరకు పద్దెనిమిదవ తారీఖున బంద్ను విజయవంతం చేయడం కోసం జనగామ జిల్లాలోని అన్ని కుల సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, మేధావులు, ఉద్యోగులు, ఇతరత్ర విద్యార్థి సంఘాల నాయకులంతా ఈ బంద్లో పాల్గొని మరి పద్దెనిమిదవ తారీఖున బంద్ను విజయవంతం చేస్తేనే బీసీల మనుగడ కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మరి బీసీలంతా ఐక్యమై ఉండి ఈ జేఏసీని నాయకులంతా ముందుండి బంద్ విజయవంతం అయ్యేందుకు కృషి చేయాలని అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జై బీసీ.
బీసీ! మేమెంతో! మేమెంతో! మేమెంతో!
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.